నియోజక ప్రజలకి అందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈ ప్రాంతంలో సంవత్సర కాలం గడిచింది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఇక్కడ గతంలో ఏదైతే ప్రజలు వారు ఆశించిన దానికంటే ఇక్కడ అభివృద్ధి జరగలేదని ఒక మార్పు కొరకు ఒక ప్రయత్నంలో భాగంగా హుస్నాబాద్ ప్రాంత ప్రజలకి చిరస్థాయిగా నిలిచే విధంగా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో సంవత్సర కాలం పూర్తి చేసిన తర్వాత ఇక్కడ ప్రజలందరూ కూడా ఆశించిన స్థాయి కన్నా మించి 1000 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఇక్కడ పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే ఇక్కడ చిరకాలం వాంఛైనటువంటి హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి ఎప్పుడు గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకునే కాకుండా వరద కాలువ అని కొట్టుకుంటుందని చెప్పని ఆనాడు వైఎస్ రాజశేఖర గారిని కోరితే ఇక్కడ గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు తీసుకోవడం జరిగింది. ఆ ప్రాజెక్టు నిర్మాణ పనుల కొరకు కూడా పూర్తి స్థాయిలో గతంలో 10 ఏళ్ల అవకాశం ఉన్నా కూడా ఇక్కడ పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తి చేయకపోవడం, ఆ అవకాశాన్ని ఇక్కడ ప్రాంత ప్రజలు స్థానికంగా పొన్నం ప్రభాకర్ గారి అవకాశం ఇవ్వడం, వారు 432 కోట్ల రూపాయలతో ఇక్కడ నిధులు తీసుకురావడం, ఆ ప్రాజెక్టు కూడా ఇప్పుడు ఉన్నటువంటి సంవత్సర కాలంలో పూర్తి జరిగి ఇప్పుడు వచ్చే మార్చిలో పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం నాటికి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా సాగు తాగునీరు కొరకు కూడా పూర్తి స్థాయిలో ఉపయోగపడతాయని చెప్పి ఆశిస్తూ, ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి విద్య కోసం కూడా కోహెడ ప్రాంతంలో 230 కోట్ల రూపాయలతో కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు జరిగింది. అలాగే టూరిజం సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, ఇతరత్ర సంబంధించిన సంక్షేమ పథకాల విధంగా, అలాగే స్థానికంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, కొత్తగా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో హుస్నాబాద్ ప్రాంతాన్ని రాష్ట్రంలోని నెంబర్ 1 స్థాయికి తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో వారి వెంట ప్రజలంతా కూడా ఉంటూ వారికి చేదోడువాదిగా నిలుస్తారని చెప్పని ఆశిస్తూ మకర సంక్రాంతి సందర్భంగా పేరు పేరున అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.